రాయలచెరువు ముంపునకు గురైన బాధితులకు నష్టపరిహారం అందజేస్తామని తిరుపతి జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన కేవీబీపురం మండలం ముంపుకు గురైన కళత్తూరు, పాతపాలెం, ఎస్ఎల్పురం గ్రామాల్లో పర్యటించారు. కొందరికి నష్టపరిహారం చెల్లించారు. ఆయన మాట్లాడుతూ వరద ప్రవాహాల్లో కొట్టుకుపోయిన మూగజీవాలకు, పంట నష్టానికి, ఇతర నష్టాలకు సంబంధించి ప్రతి బాధితునికి నష్టపరిహారం చెల్లిస్తామని ఆయన హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేలు బొజ్జల సుధీర్ రెడ్డి, కోనేటి ఆదిమూలం తదితరులు పాల్గొన్నారు. రెండు రోజులు గ్రామంలో శుభ్రం చేయడానికి సరిపోయిందన్నారు. కలెక్టర్తో పాటు ఆర్డీఓ, జిల్లా శాఖ అధికారులు పాల్గొన్నారు.
అక్కడ చాలా పెద్ద ఎత్తున గండి పడడం వల్ల ఇంత మన ఊరికి అంత ఇంత నష్టం జరిగింది. నిన్న కూడా రాత్రి చూశాను, ఇప్పుడు చూశాను. మొత్తం క్లీన్ చేయడానికి ఒక రెండు రోజులు సమయం పట్టింది. మీరు చూస్తుంటారు, అధికారులు మొత్తం కూడా ఇక్కడే ఉన్నారు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఇక్కడే ఉన్నారు. మీ మీ సహాయం కోసమే అందరూ ఇక్కడ ఉన్నాము, కలిసి పని చేస్తాము. రెండు రోజులు మొత్తం ఊరంతా క్లియర్ చేస్తాం. ఈ రోజు వీధి దీపాలన్నీ కూడా ఈ రోజు రాత్రి కల్లా వీధులన్నీ కూడా లైట్లు వస్తాయి. ఇల్లు గోడలన్నీ కూడా తడిగా ఉన్నాయి కాబట్టి ఇంట్లో కరెంట్ ఇవ్వడానికి కొంచెం ఆరిన తర్వాత కరెంట్ ఇస్తాము. రెండు రోజుల తర్వాత కరెంట్ ఖచ్చితంగా ఇచ్చే పరిస్థితి. మీ అందరికి కూడా భోజనాలు రెండు మూడు రోజుల దాకా మేమే పెడతాము. అదే విధంగా పడుకోవడానికి కూడా అక్కడ మన స్కూల్ ఇదంతా మోడల్ స్కూల్ అంతా పెట్టి అక్కడ అన్ని ఏర్పాట్లు కూడా చేస్తున్నాము. ఇంటింటికి మూడు నాలుగు నీళ్ల బబుల్స్ ఎన్ని కావాలంటే అన్ని నీటి బబుల్ కూడా ఇస్తాము. ప్రస్తుతానికి మీ నీళ్ళ క్యాను మీకు ఎవరెవరికైతే గొర్రెలు కానీ ఆవులు కానీ పశువులు ఏదన్నా చనిపోతే వాటన్నిటికి కూడా ప్రభుత్వం నుంచి ఖచ్చితంగా నష్టపరిహారం ఇస్తాం. ఒక మేకకు కానీ గొర్రెకు కానీ ఏడు వేల ఐదు వందలు, ఒక ఆవుకి నలభై వేలు, ఒక గేదెకి యాభై వేలు లెక్కన ప్రభుత్వం నుంచి నష్టపరిహారం ఖచ్చితంగా మీ అందరికి ఇస్తాము. అదేవిధంగా అదేవిధంగా ఇంట్లో ప్రతి ఒక్క ఇల్లు కూడా నీటి మునకలో ఉంది, నేను చూశాను. దానికి కూడా ప్రతి ఇంటికి పదివేలు లెక్కన క్లీనింగ్ కి వీటన్నిటి కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇల్లు ఎవరిదైనా కూడా పడిపోతే కొట్టాలు గిటాలు పడిపోయినాయి, ట్రాక్టర్లు పోయినాయి, బైకులు పోయినాయి, వాళ్ళందరికీ కూడా నష్టపరిహారం ఖచ్చితంగా ఇవ్వడం జరుగుతుంది. ప్రస్తుతానికి ఇప్పుడు ఇబ్బంది లేకుండా ఉండడానికి ఇరవై ఐదు కేజీలు రైసు, అదేవిధంగా నిత్యావసర వస్తువులు అన్నీ ఇస్తున్నాము. అదేవిధంగా మీకు ఇబ్బంది లేకుండా వంట సామాను, మూడు వేల రూపాయల డబ్బులు, మళ్ళీ పడుకోవడానికి దుప్పట్లు, బ్లాంకెట్లు, ఇవన్నీ ఈ వారానికి సరిపడే అన్ని కూడా ఇస్తాము. మీరందరూ కూడా మీకు జరిగిన నష్టానికి గౌరవ ముఖ్యమంత్రి కూడా నిన్న మాతో మాట్లాడడం జరిగింది. అందరినీ వెళ్ళి వెంటనే తక్షణం మీకు అందరికి సహాయం చేయమన్నారు. అదేవిధంగా దీన్నే ఒక అదునుగా తీసుకొని ఒక మంచి మోడల్ ఎస్టీ కాలనీ కూడా చాలా మంది అడిగారు, వేరే చోట ఇంటి స్థలాలు ఇవ్వమని. ఖచ్చితంగా అందరికి కూడా ఇంటి స్థలాలు ఇస్తాం, ఇల్లు కూడా శాంక్షన్ చేస్తాం. ఎవరు కూడా ఎవరు కూడా భయపడొద్దు, కంగారు పడొద్దు. అందరూ కూడా ప్రభుత్వం మీకోసం ఎప్పుడు కూడా ఆదుకుంటది, ఎటువంటి ఇబ్బంది పడొద్దు. అందరం కూడా కలిసి దీని నుంచి బయటపడతాం. ఎవరు కూడా బాధపడొద్దు, అధైర్యపడొద్దు. ప్రభుత్వం మిమ్మల్ని ఎప్పుడు కూడా ఆదుకుంటుంది.
నెక్స్ట్ సంపూర్ణమ్మ
అమ్మా, ప్రభుత్వం ఇమీడియట్ మా ముందుగా
ఈ చెయ్యి, ఈ చెయ్యి, ఈ చెయ్యి.
కేజీలు బియ్యం, కూరగాయలు, నూనె, పప్పు అంతా కూడా ఇస్తుంది.
కొద్దిగా చేయి.
ఇది పట్టుకో మీ మీ వాళ్ళు.
ముందర కెమెరా
ఆవిడ ఎక్కడ మోస్తుంది? మూడు వేల
సంపూర్ణమ్మ.
సింగిల్ కార్డ్ త్రీ థౌజండ్
కానీ ఇప్పుడు ఊర్లో అందరికి చెప్పండి, అందరికి వస్తుంది. మళ్ళీ ఒకరికి ఇచ్చి ఒకరు రాలేదంటే
ఇప్పుడు వీళ్ళ గాఫ్టర్ అయితే ఏదో అందిస్తున్నారు కానీ క్లీనింగ్ వీళ్ళకి ఈ రోజుకి పడుకునేదానికి లేదు. స్కూల్లో అరేంజ్ చేస్తున్నారు. రెండోది
దానికంటే ఒక నిమిషం బాబు, లేవు
సార్, నేను అడ్వకేట్
తీసిన తర్వాత పడుకోగలుగుతాం, క్లీన్ చేయాలి.
తీస్తున్నారు,
అందుకే రిలీఫ్ సెంటర్ నాలుగు పెట్టాము, చూసారా?
చూశాను సార్, అది అది చూసాము, పెడుతున్నారు, లేదని చెప్పలేదు.
సార్ వెళ్ళండి, అక్కడ భోజనాలు పెడుతున్నాము.
ఇంకొకటి సార్, ఇప్పుడు వీళ్ళకి నష్టపరిహారం నష్టపరిహారం ఏదైతే ఇవ్వాలనుకుంటున్నారో
ఇప్పుడు కష్టాల్లో విన్న విన్న
పిలుస్తారు మా పేరు పిలుస్తారు, పేరు పిలుస్తారు మా పేరు పిలుస్తారు మా నేను పంపిస్తాను పేరు పిలుస్తారు.
ఇంటింటికి డ్యామేజ్ అయింది, మళ్ళీ సపరేట్
ఏం నువ్వు రావయ్యా.
ఇదంతా వీధుల్లో కొంచెం పోయిన ఎక్స్టెంట్ తీశారు, కానీ ఇళ్లలో అంతా తీయడానికి టూ త్రీ డేస్ పడుతుంది చాలా.
లోపల ఇళ్ళల్లో పడుతుంది.
అంటే
ఇప్పుడు రెండు మూడు ఇళ్లలో ఏమన్నారంటే డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం ప్రాబ్లం ఉంది అన్నారు.
మనము
What we can do is my suggestion, can give all ఒక్కొక్క క్యాన్ ఒక్కొక్క ఇంటికి.
అంతే వాటర్
It is water ఇచ్చేయండి. తర్వాత నెక్స్ట్ ఇంకొక ఆవిడ చెప్పారు,
బబుల్ ఇస్తారు, వాటర్ బాటిల్
ఈ స్టవ్స్ కూడా పోయినాయి రెండు రోజులు.
అవును,
Will give
we are giving utensils and
will give it how they cook this is problem.
అదే Kitchen set అంతా కూడా
So two things ఒకటి,
మనము వాటర్ బాటిల్ మీ రేషన్ కార్డు ఎంతమంది
ఎంతమంది మొత్తము? ఆరు మంది ఉన్నారా?
అది సపరేట్గా వస్తుంది వస్తాను.
సపరేట్గా వస్తుంది కదా, వస్తుంది.
సపరేట్ రేషన్ కార్డు సపరేట్గా వస్తుంది మాకు.
Bedsheet bedsheet.
Ration.
లెక్కన
కోళ్ళ గోవిందమ్మ. బాగా దారుణంగా ఉంది. ఇప్పుడు నాకు తెలిసి లిస్టెడ్ వన్ వన్ పడుతుంది.
కరెంట్ రావడానికి స్ట్రీట్ లైట్స్ అంతా నైట్ కల్లా వస్తాయండి. ఇళ్లల్లో కరెంట్ రావడానికి టూ డేస్ పడుతుంది. అన్ని తడిచిపోయినాయి గవర్నమెంట్, షార్ట్ సర్క్యూట్ అది సేఫ్.